ముద్దు బిడ్డ, నల్లగొండ అభివృద్ధి ప్రదాత అయినటువంటి మన గౌరవ మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ గారిని ఈ సమావేశాన్ని ఉద్దేశించి, విద్యార్థులను ఉద్దేశించి ఒకసారి గట్టిగా చప్పట్లు. One two one two three, one two one two three.
ముందుగా ఈరోజు ప్రకాశం బజారులో పాత బొట్టుగూడ హై స్కూల్ని కోమటిరెడ్డి ప్రతీక్ బొట్టుగూడ హై స్కూల్గా నామకరణం చేసుకొని ప్రారంభిస్తున్న సందర్భంగా దీంట్లో పాల్గొంటున్న గౌరవ జిల్లా కలెక్టర్ చంద్రశేఖర్ గారికి, గౌరవ జిల్లా ఎస్పీ శరత్ గారికి, మా సోదరుడు ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, జాయింట్ కలెక్టర్ శ్రీనివాస్ గారికి, అడిషనల్ కలెక్టర్ అశోక్ రెడ్డి గారు, మున్సిపల్ కమిషనర్ గారికి, వేదిక మీద మా నాయకులందరికీ, హఫీజ్ ఖాన్ గారు, గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారికి, మార్కెట్ చైర్మన్ గారికి, మా నాయకులు అందరూ కూడా పేరు పేరులో వచ్చేసిన మీకు మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, దాంతోపాటు ఈ కార్యక్రమం పాల్గొంటున్న మా చిన్నారులందరినీ కూడా శుభాశీస్సులు అందజేసుకుంటూ, ఆ దేవుడు వాళ్ళందరూ కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలని, ఆ పిల్లల్ని కూడా వచ్చిన విద్యార్థులు కూడా ఆశీర్వదిస్తూ, ఈరోజు ఈ ప్రకాశం నగర్లో ఈ స్కూల్ నా చిరవ చిరకాల కోరిక. బొట్టు కూడా ఆ గల్లీలో ఉన్న స్కూల్లో చూసి ఎన్నోసార్లు పోయి ఆ ల్యాండ్ ఎవరైనా అడిగి అమ్మయ్యా నీకు ఎంత కావాలో ఇస్తాను, అక్కడనే కట్టాలి అని చెప్తే ఆయన, సార్ మీరు ఎన్ని రోజులైనా కిరాయి ఉందని చెప్పి నేను ఆ స్థలం అమ్మ, నేను మా తాత ముత్తాతకు వచ్చిందని చెప్పి మన వెంకటపతి గారు ఎంత బదిలాంటే అమ్మలే. ఆ పిల్లలు నేను ఒకసారి మినిస్టర్గా రెండు వేల తొమ్మిదిలో మోటార్ సైకిల్ పోతున్న ఇద్దరు స్కూల్ పిల్లలు నాకు మోటార్ సైకిల్ గడ్డం వచ్చి, సార్ ఒక్కసారి వచ్చి మా స్కూల్ చూసిపోయిరా అంటే నేను వేరే స్కూల్ కాడికి ఆ పిల్లలు నన్ను చూసి ఎట్లయినా కొత్త స్కూల్ కట్టిస్తారు. నాకు బాధ అనిపించి ఎట్లా కట్టాలి, దూరం పెడితేనే పిల్లలందరూ ఇక్కడ ఉన్న పేద దళితులు, మైనార్టీలు, బలహీన వర్గాలందరూ కూడా ఇక్కడ ఉండే వాళ్ళే. కానీ దూరం పెడితే పోయడానికి ఇబ్బంది. మన మనసులో మొదలు పడుతూ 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 ఆఖరికి తెలంగాణ వచ్చి మళ్ళా పదేళ్ళ మధ్యలో పోరాటం చేసిన అనుకోకుండా ఈ రోజు మళ్ళా ఆర్ఎంబి శాఖనే నాకు రావడం, ఆర్ఎంబి క్వార్టర్స్ ఇక్కడ రెండు క్వార్టర్స్ని తీసుకొని విద్యాశాఖకు ముఖ్యమంత్రి గారు అనుమతితో మార్పిచ్చి దాదాపు యాభై కోట్లు విలువ చేసే ఈ ప్లాట్ విలువ యాభై కోట్లు స్కూల్ ఖర్చు కాక రెండు వేల ఐదు వందల గజాల స్థలంలో ఈ రోజు ప్రకాశం బజార్లో, ప్రకాశం అంటేనే వెలుతులు, ఈ స్కూల్తో మొత్తం ప్రకాశం ప్రకాశం బజార్ అంతా కూడా వెలిగిపోతుంది ఇవాళ.
నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే పేదవాడు చదువుకోవాలి, చదువుతోనే అభివృద్ధి సాయం సాధ్యం, చదువుతోనే ఉన్నత శిఖరాలకు పోతాం. ఈరోజు ప్రభుత్వ పరంగా వేల కోట్లు ఖర్చు పెడుతున్న పేదవానికి సరి అయిన విద్య ఒక క్లాసులే కాదు, ఒక దాంట్లో మనకు ఎంత పర్సెంట్ వచ్చింది కాదు, ఏం జరిగినా జీవితంలో దీంట్లో ముందు ముందు మన భవిష్యత్తును తీర్చిదిద్దాలనే మోడల్తో ఇది మన రొటీన్ గవర్నమెంట్ హై స్కూల్ కాదు. ఇది మీరందరూ అనుకునేది బొడ్డుగూడ హై స్కూల్ అంటే పాత సిలబస్, ఇక్కడ సిలబస్ చెప్తారు. ఆ సిలబస్ ఉంటుంది, ఆ సిలబస్ ఉంటుంది. సిబిఎస్ సిలబస్ కూడా తీసుకొస్తాను. సిబిఎస్ తో పాటు మనం చూస్తున్న సాంప్రదాయ విద్య మార్కులు ర్యాంకులు చుట్టూలో తిరుగుతూ మొత్తం ఎంతసేపు ఎంత ర్యాంక్ వచ్చింది, ఎన్ని మార్కులు వచ్చిందని. కానీ పిల్లల్ని ఆలోచించే కాకుండా కేవలం గుర్తుపెట్టుకొని పరీక్షలు రాయమని ఒత్తిడి చేస్తున్నాం.
సార్
ఈ ఒత్తిడిలో పిల్లలు సహజ సహజ కుతూహలం, సృజనాత్మకత నశించిపోతున్నాయి. చదువు ఒక ఆనందకరంగా ప్రయాణంగా కాకుండా ఒక పోటీగా మారుతుంది. అలా పోటీ తోడుతూ ఒక్కొక్క పర్సంటేజ్ కోసం. ఈ పరిస్థితుల్లో ఆలోచనతోనే మేము నైన్టీన్ నైన్టీలో వరల్డ్ ఆఫ్ విద్యా విధానం నుంచి ప్రేరణ పొంది దాని గురించి తెలుసుకొని ఆ విద్యా ప్రకారం పిల్లల్ని మూడు విధాలుగా ఎదగాలని ఆలోచించినాం.
సార్ ఇది పెడదామా? ఇది వీళ్ళకి సన్మానం పెడదాం. అది అడగాల సార్.
అందులో మా ఈ పాఠశాలలో అనుభవాత్మక విద్యకు ప్రాధాన్యత ఇస్తూ గార్డెన్ పనుల ద్వారా సహనం నేర్పిస్తూ ప్రకృతితో అనుబంధ, ప్రకృతి అంటే మనం వ్యవసాయంతో కూడా ఈ పక్కన చూసిన మీరు దాన్ని కూడా అనుసంధానం చేస్తూ కుండలు తయారు చేసే కార్యక్రమం, రాయి చెక్కుదల ఏకాగ్రతతో పాటు మా విద్యార్థులు అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా ఇసుకతో ఆటల పిల్లగా కల్పనా శక్తిని విస్తరిస్తున్నాం.
ఇది కలెక్టర్ కలిసి చేస్తారా సార్ని అడుగుతాను. ఇది ఓకే.
దాంతోపాటు నృత్యం, యోగా ద్వారా శరీరం మనస్సుకు సమతుల్యత తీసుకొస్తున్నాం. అలాగే ఇండోర్ గేమ్స్ కూడా, ప్లే గ్రౌండ్ లేక ఇండోర్ గేమ్స్ కూడా పెట్టడం జరిగింది. కంప్యూటర్ ల్యాబ్ కూడా పెట్టడం జరిగింది. యోగా సెంటర్ కూడా పెట్టడం జరిగింది. పిల్లలు ఇవాళ ఆధునిక ప్రపంచంలో పోటీ పడాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని కూడా మేము విస్మరించి, ఎందుకంటే పర్సంటేజ్ కావాలి, ఇంగ్లీష్, హిందీ, తెలుగుతో పాటు అన్ని భాషల్లో ఈ పోటీ ప్రపంచంలో ఉద్యోగం సంపాదించాలి, అవన్నీ కూడా నేర్పిస్తూ ఇవన్నీ కూడా కొత్త విధానాన్ని తీసుకొస్తున్నాం. అందుకే పూర్తిగా డిజిటల్ క్లాస్ రూమ్స్, దాదాపు నలభై ఐదు కంప్యూటర్లు ఏర్పాటు చేసి టోటల్ బిల్డింగ్ ని ఎయిర్ కండిషన్ బిల్డింగ్ గా నల్గొండనే కాదు, తెలంగాణలో కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశంలో ఏ ఒక్క దగ్గర ఏ ఏ రాష్ట్రంలో కూడా గవర్నమెంట్ స్కూళ్ళు ఈ స్థాయిలో లేదని చెప్పాం. భారతదేశం మొత్తం కూడా గవర్నమెంట్ స్కూల్ ఈ భారతదేశంలో.
అందుకనే కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, గతంలో కలెక్టర్ గారు కూడా ఎన్నోసార్లు విజిట్ చేసి కొన్ని సలహాలు మా ఇంజనీర్లు ఫస్ట్ ఫస్ట్ అల్లి మల్లికార్జున గారు వచ్చారు, ఆ తర్వాత మా మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారు, మోహన్ రెడ్డితో పాటు మా ఇంజనీర్ రోహిత్ రెడ్డి, మా కోమటిరెడ్డి పృథ్వీ గారితో పాటు అందరూ కూడా ప్రతి నాయకుడు దగ్గర ఉండి సొంత ఇల్లు, నాకేదో ఇల్లు కట్టించినట్టు కట్టించిన వాళ్ళు. నేను రెండు మూడు సార్లు వచ్చిపోయినంతే తప్ప నేను ఎప్పుడు రాలే. కానీ ఈరోజు అందుకనే ఈ సాంప్రదాయ విద్యకు నాకు ఒక ఆలోచన వచ్చింది, ఎట్లనే చేసి పిల్లల్ని మనం చదువుకొని చూస్తున్నాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాం. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్తో ఈరోజు ఇంకా కన్స్ట్రక్షన్ నడుస్తుంది. ఇంజనీరింగ్లో డెబ్బై ఎనభై శాతం వచ్చినా అతనికి స్పోకెన్ ఇంగ్లీష్లో క్లాస్ రా ఇంగ్లీష్ రాక నా దగ్గరికి వస్తారు ఉద్యోగాలు ఇప్పేమని, ఏ కంపెనీకి నేను రాసిన ఇంటర్వ్యూకి పిలుస్తారు అని ఆయన అడిగింది చెప్పింది అర్థం కాక ఆ ఫారిన్ యాక్సెంట్లో ఇంగ్లీష్ రాక అతనికి ఉద్యోగం ఇయ్యలేకపోతాం. మాకు ఫోన్ చేసి సారీ సార్ మీ అబ్బాయి పర్సంటేజ్ వచ్చింది కానీ స్పోకెన్ ఇంగ్లీష్ లేదని మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ఇవాళ మన ఫ్యూచర్ సిటీలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నాం. పాఠ పాఠ్యాంశాలు పాత క్లాసులే ఉంటాయి, దాని దాంతో పాటు మన పిల్లల్ని బలమైన మౌలిక అవగాహనతో ఎదుగుతున్న వాళ్ళు. ఎందుకంటే చిన్న పిల్లలైనా ఫిట్నెస్ కావాలంటే కొన్ని గేమ్స్ కూడా పెట్టడం జరిగింది లోపల. అందుకని మీ అందరికీ తెలుసు, ముందుకెళ్ళి కూడా నేను మహాత్మా గాంధీ యూనివర్సిటీ రెండు వేల నాలుగులో నేను మిని ఎమ్మెల్యే రెండోసారి గెలవగానే రాజశేఖర రెడ్డి గారితో ఒక బ్రహ్మాండమైన యూనివర్సిటీ మీరు ఎక్కడైనా చూడండి తెలంగాణలో ఉస్మానియా కాకతీయ తర్వాత పెద్ద క్యాంపస్, మంచి క్యాంపస్ ఎక్కడుందంటే ఎంజీ యూనివర్సిటీ అని చెప్పక తప్పదు. అలాంటి యూనివర్సిటీ కట్టించిన, అందులో ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టించిన, జేఎన్టీయూ ఎంబీఏ కోర్సెస్ పెట్టించిన, ఇంకా ఎన్నో కోర్సెస్ పెట్టుకుంటూ మొన్న మేడారం క్యాబినెట్ మీటింగ్ లో B pharmacy, D pharmacy, M ఫార్మసీతో పాటు L L B L L B law college, L L M college కూడా మొన్ననే క్యాబినెట్ లో అప్రూవ్ చేసుకున్నాం. సమ్మక్క సారక్క జా సాక్షిగా అది ఈ రెండు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు అంటే మన నాలుగు నెలల్లో అడ్మిషన్లు కూడా జరుగుతున్నాయి. నేను మినిస్టర్ అయిన తర్వాత దాదాపు రెండు వందల కోట్ల బిల్డింగ్లు కూడా అక్కడ కట్టడం జరిగింది. ఇక్కడ యంగ్ ఇండియా స్కూల్ దాదాపు నూట డెబ్బై ఐదు కోట్లతోనే ఇలా మళ్ళీ భట్టి విక్రమార్క మన బిల్డింగే ఫాస్ట్గా నడుస్తుంది. దానికి ప్రతి వారం కూడా కలెక్టర్ గారికి చెప్పిన ప్రతి వారం మానిటరింగ్ చేసి రెండు వేల ఐదు వందల మంది పిల్లల్ని, అందులో ఓసీలు, బీసీలు, మైనార్టీలు, ఎస్సీలు ఒకటే దగ్గర ఉండే విధంగా, వెయ్యి మంది ఒకటేసారి భోజనం చేసే విధంగా ఈ రోజు కుల మతాలకు అతీతంగా చిన్నప్పుడే అవగాహన పెంచాలని ఇరవై రెండు వేల కోట్లతో ఇవాళ యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ మనం కడుతున్నామంటే ఇవాళ ఈ ప్రభుత్వం విద్యకు ఎంత ప్రాధాన్యత ఇస్తుందో విద్యాశాఖ మంత్రి అయినా స్వయంగా రేవంత్ రెడ్డి గారే దీని మీద ఎప్పుడు మాట్లాడతారు. అన్న మనం ఎన్ని చేసినా సరే మనం క్వాలిటీ విద్య అందించి ఏదో గురుకులాలు పెట్టాం, నాలుగు వందల మంది పిల్లలకి ఇరవై రూములు ఇరవై రూములు ఇచ్చి పది బాత్రూములు ఇచ్చి పొమ్మంటే ఆ పిల్లలు ఎక్కడ చదువుకోవాలి చెప్పండి? అన్ని వసతులు ఇచ్చి ప్లే గ్రౌండ్ నుండి చదువుకోవాలని మేము ఏ విధంగా ఈ ప్రకాశం బొట్టుగూడ కోమటిరెడ్డి ప్రతీక్ స్కూలు దాన్ని స్థాపించిందో రాష్ట్రం మొత్తం కూడా ముఖ్యమంత్రి గారు పెట్టబోతున్నారు. అందుకని మీ అందరూ కూడా మరొకసారి ఈ రోజు టెక్నాలజీకి దూరం కావాలి. ప్రాథమిక పాఠశాలలో పిల్లలు పిల్లల్ని కంప్యూటర్లు, టెలివిజన్లు, దానికి ల్యాప్టాప్లు దూరంగా ఉంచుతారు. కాబట్టి పిల్లల్ని కొని మెంటల్గా మానసికంగా వాళ్ళని ఎట్లా ఏ విధంగా తీసుకురావాలనే ఆలోచనతోని పరీక్షల ఒత్తిడి ఉండదు. చిన్న వయసులోనే పిల్లలపై గ్రేడ్లు కావాలని తల్లిదండ్రులు కానీ వీళ్ళు కానీ ఇప్పుడు కూడా మనం ఒత్తిడి చేయకుండా మనం అందరం కూడా ముందుకు పోదామని మీ అందరూ కూడా మరొకసారి ఈ కార్యక్రమం ఈ ఇతరులు ఆగదు. నేను ఎమ్మెల్యేగా, ఎంపీగా, మినిస్టర్గా ఉన్నా లేకున్నా నల్గొండ కాన్స్టిట్యున్సీ నా గుండెకాయతో పాటు నాకు ప్రాణం ఇచ్చిన ఏమి లేనప్పుడు నన్ను ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించి పక్క పక్క భువనగిరిలో నిలబడితే అక్కడికి కూడా మీరు వచ్చి గెలిపించి ఆరు సార్లు గెలిపించి అలా క్యాబినెట్ లో నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సీనియర్ మినిస్టర్స్ గా ఉన్నాం. నేను అడిగితే ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఏదైనా శాంక్షన్ చేస్తారు. దాంతో పాటు నేనే ఆలోచించిన మన ఉద్యోగులకు న్యాయం చేయాలి, ఇంకా కేంద్రంకి వెళ్ళి నిధులు తెచ్చుకోవాలి. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి చూస్తే పోయిన పదేళ్లలో పెరిగిన భారం, అందుకనే నల్గొండ మున్సిపాలిటీని మున్సిపల్ కార్పొరేషన్ గా మీరు ఎవరు అడగకముందే చేసిన నేను. ఎందుకు కార్పొరేషన్ చేసిందంటే కేంద్రంకి వెళ్ళి నేరుగా జీతాలు తెచ్చు మనం ఫండ్ తెచ్చుకోవచ్చు. ఎంపీగా నాకున్న పరిచయాలతో ఒక్కసారి మోడీ గారి సంబంధిత శాఖ మంత్రిని కలిస్తే వెంటనే వెయ్యి కాదు రెండు వేల కోట్లనే ఇస్తాడు. ఇవాళ గడ్కరీ గారు మొదటిసారి నేను ఆరోగ్య మినిస్టర్ నేషనల్ లెవెల్ కూడా నాకెందుకే వస్తుంది కాబట్టి మొదటిసారి వాడిని కటసిగా కలుస్తాను పోతే ఆయన శాలువ కప్పి వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఇచ్చి నా బ్లె మీ బ్లెస్సింగ్ కావాలంటే ఏం కావాలి మొదటి గిఫ్ట్ అని చెప్పి నాకున్న పరిచయంతో అడిగితే నల్గొండకు ఔటర్ రింగ్ రోడ్ కావాలి, ఇక్కడికి వెళ్ళి లారీలు మనం ఏముండే లారీలు పోతే దుమ్ముతో ఉన్నది, దుమ్ముతో పాటు యాక్సిడెంట్లు అవుతున్నాయి. గతంలో రోడ్ వేడింగ్ పేరుతో వీటి గాలి ఆ ఏరియాలో తాత ముత్తాతలకు వచ్చే ప్రాపర్టీలు కూలగొట్టే ఎవరికి ఒక పైస ఇయ్యలేదు.
అదే రేటింగ్ కంటిన్యూ చేయాలని చెప్పిన ఆయన. నేను ఒప్పుకోలే. గడ్కరీ గారు నాకు అవతలికి వెళ్ళి కొత్త రోడ్డు అని చెప్తే రోడ్డు ఇవ్వడమే కాదు, ఇవాళ సగం పనులు పూర్తిగా వచ్చినాయి. నూట డెబ్బై కోట్ల రూపాయలు ఇవాళ రైతుల అకౌంట్లో ఆరు నెలల కిందనే మా అశోక్ రెడ్డి గారు, అప్పటి కలెక్టర్ గారు ఎంటబడి అకౌంట్లో డబ్బులు వేసినాం. ఇవాళ ఆ మార్కెట్లో నూట డెబ్బై కోట్లు ఇవాళ నడుస్తున్నాయి. తొమ్మిది వందల కోట్ల దానికి రెండు వందల కోట్ల ఆర్ఎన్పి నిధులు పెట్టి మళ్ళీ దుప్పలపల్లి కాడ కలుపుతా అవుటర్ రింగ్ రోడ్ చేసిన. హైదరాబాద్ లో రాజశేఖర్ రెడ్డి అవుటర్ రింగ్ రోడ్ ఎట్లుందో అదే డిజైన్ తో అవుటర్ రింగ్ రోడ్ కడుతున్నా అంటే ఇవాళ నల్గొండ కార్పొరేషన్ మీరు ఊహించుకోండి వచ్చే రెండేళ్లలో ఎట్లుంటుందో మీకు. ఇంకా చాలా ఉన్నాయి చేయవలసిన కార్యక్రమాలు. ఎన్వి కాలేజీ పూర్తిగా అది ఆగిపోయింది, దాన్ని కూడా త్వరలోనే పూర్తి చేయడం. ఇక్కడ గర్ల్స్ జూనియర్ కాలేజీ ఉన్నది, దీన్ని కూడా కొత్త కట్టాలని యాభై కోట్ల ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. ఈ బిల్డింగ్ కూడా కొత్తగా కట్టాలని. ఎందుకంటే ప్రభుత్వ విద్యా సంస్థలు టీచర్లు మంచిగా ఉన్నారు, లెక్చరర్స్ మంచిగా ఉన్నారు, వసతులు లేక, ఇంగ్లీష్ మీడియం లేక కూలీలు చేసుకునే అక్క చెల్లెళ్ళు ఉపవాసం ఉండి ఒక పూట మా మా పిల్లగాడు ఇంగ్లీష్ నేర్చుకుంటే ఉద్యోగాలు వస్తాయని చెప్పి గవర్నమెంట్లో ఇంతమంది టీచర్లు ఉండి ఇన్ని వేలు ఖర్చు పెడుతుంటే ఒక్కొక్కసారి మన ఆలేరు మోటకొండూరు మండలం మాటూరు విలేజ్ పోయి ఒక సబ్స్టేషన్ శంకుస్థాపన నిన్నగాక మొన్న ఇరవై పన్నెండు మంది లెక్చరర్లు వచ్చి టీచర్లు వచ్చారు. టీచర్లు వచ్చి మా స్కూల్ కాంపౌండ్ వాళ్ళు వచ్చిందని ఆ స్కూల్ గ్రౌండ్లో ఆ సబ్ స్టేషన్ పక్కపెట్టి వెనకకు ఇదే సార్ మా స్కూల్ కాంపౌండ్ వాళ్ళు చూడండి అంత మొత్తం కూలిపోతట్టుంది అంటే సరే హెడ్ మాస్టర్ గారు ఇరవై లక్షలు ఎమ్మడే శాంక్షన్ చేస్తాను పక్కకున్న కలెక్టర్ చెప్పిన. అంత బాగానే ఉంది, మీ ఊళ్ళో జనాభానే ముప్పై మూడు వేల పైన ఉంది, మీ దగ్గర స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారని అడిగా. ముప్పై ఆరు మంది ఉంది సార్ అన్నాడు. మళ్ళీ ఆ పేపర్ తీసి ఆయనకే ఆయనకి ఇచ్చిన, నీ కాంపౌండ్ వాళ్ళు లేదు, నీకు దండం, నీ కాంపౌండ్ వాళ్ళకు దండం. మూడు వేల మంది జనాభా ఉన్న స్కూల్లో ముప్పై నాలుగు గవర్నమెంట్ విద్యార్థులు, పన్నెండు మంది టీచర్లు. దానికి ఇరవై లక్షలు కాంపౌండ్ వాళ్ళు కట్టాలని నేను కట్ట హెడ్ మాస్టర్ గారు వచ్చే సంవత్సరం కనీసం రెండు వందల యాభై స్ట్రెంతులు పెంచు, బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టిస్తా అని చెప్పి పబ్లిక్ మీటింగ్ లో చెప్పిన నేను. ఎందుకంటే పేదవాడు ప్రతి ఒక్క పిల్లగాడిని చదువుకోవాలని నా సొంత పిల్లగాడని ఉపవాసం ఉండి ప్రైవేట్ స్కూళ్ళలో పంపిస్తున్నారు. నల్గొండ కార్పొరేటర్లు విద్యా విధానం పెద్ద దోసుకుంటూ ఎవరు లేరనుకో, అలా దోసుకొని పెద్ద లేదు. మనం చెప్పగానే యాభై వేలు ఉంటే ఇరవై వేలు ఇవ్వమంటే ఇచ్చేస్తాం. మా ఎంవీఆర్ మా రవికుమార్ అసలు కొందరు తీసుకునే కానీ నా పేరు చెప్పగానే తక్కువ చేస్తారు. సెంట్ ఆల్ఫోర్స్ స్కూల్ అని మంచి స్కూల్ ఉన్నది, లిటిల్ ఫ్లవర్ స్కూల్ మంచి స్కూల్ ఉన్నది, కానీ ప్రభుత్వ పరంగా స్కూళ్ళని చేయాలనే కలెక్టర్ గారికి డిఓ గారికి ఒకటే రిక్వెస్ట్ చేసిన కలెక్టర్ గారు మనం ఎన్ని చేసినా ఒక విద్యను అందిస్తే వారు వాని కుటుంబం ఆ ఊరు ఆ మండలం బాగుపడుతుంది. మనం విద్య మీద బాగా అభివృద్ధి చేద్దాం. దాంతో పాటు ఎస్ఎల్బిసి కాలువలు, ఎస్ఎల్బిసి సొరంగం, అది నా గుండెకాయ రెండు వేల ఏడులో మొదలు పెడితే నా మీద కోపంతో మొదలు పెడితే మళ్ళా కూలిపోయి పాపం వెయ్యి మంది జన్మ మళ్ళీ స్టార్ట్ చేయించిన బ్రాహ్మణ వేలను పూర్తి చేసి చర్లపల్లి చెరువు కూడా నింపుతున్నా. ఇవాళ ఇరవై నాలుగు బై ట్వంటీ ఫోర్ బై సెవెన్ రెండు వేల ఇళ్ళకి ఇచ్చే పైలట్ ప్రాజెక్టు మన మానవ నవీన్ గౌడ్ కౌన్సిలర్ వార్డులో మన మా మున్సిపల్ ఇక్కడ స్టార్ట్ చేసినాం. ఆరు నెలల్లో ప్రతి ఇంట్లో నల్ల ఇస్తే twenty four by seven Krishna వాటరే రావాలి, వేరే వాటర్ రావద్దని పన్నెండు ట్యాంకులు ఈ రోజు మనం పది లక్షల కెపాసిటీ కట్టిస్తున్నాం. ఇవన్నీ కూడా ఈ మూడు సంవత్సరాలే కాదు, రెండేళ్లలో పూర్తి చేసి ఇలాంటి స్కూల్లో మళ్ళీసారి నాకు ఓపికండి ఉత్సాహంగా తిరగ ఇప్పుడు తిరిగి తిరగలిగితే పోటీ చేస్తా, లేకపోతే ఈ స్కూల్లో రూమ్ తీసుకొని పేద పిల్లల్ని, మీ పిల్లల్ని మా నా కొడుకుగా భావించి మీ అందరినీ కూడా చదివించుకొని చదువుతూనే ఈ నల్గొండను అభివృద్ధి చేయాలి. ఈ నల్గొండ అందరూ స్మార్ట్ సిటీ అంటారు. నేనేమంటున్నాను, ముఖ్యమంత్రి గారు చెప్పిన ఇది సూపర్ స్మార్ట్ సిటీ కావాలి, నువ్వు కొడవలకి ఎన్ని పెట్టుకుంటావో నాకు అన్ని పైసలు పెట్టాలి, ఒక్క పైసా కూడా తక్కువ పెట్టదని చెప్పిన. ఎందుకంటే తెలంగాణ కోసం మూడేళ్ళు మంత్రి పదవి పోతే మీరు నా అమ్మని కొట్లాడినా లేదా? ఆ మూడేళ్ళు కిరణ్ కుమార్ ఒక నాకు పైసలు ఇవ్వలే, ఈ పదేళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వలే, పైసలు ఏం పెట్టుగా కేసీఆర్ అపాయింట్మెంట్ ఇవ్వలే నాకు. మూడేళ్ళు కిరణ్ కుమార్ రెడ్డి పైసలు ఇవ్వలే. అందుకని రేవంత్ రెడ్డి సీఎం గారికి చెప్పిన, అన్నా నువ్వు ఏదైనా తెచ్చుకో, ఏదైనా నీ నల్గొండ కోసం శాంక్షన్ చేసినా అసలు దీక్ష, అసలు తెలంగాణ పోరాట యోధుడు నువ్వే అని ఎన్నో బహిరంగ సభలో చెప్పింది మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అందుకని ఒకటే మాటిస్తున్నా, నేను నీతి నిజాయితీగా నిప్పులాగా బతికినా, ఎక్కడ ఏమో తప్పు చేసినా, ఎక్కడ ఇన్వాల్వ్ కాలేదు, నేను నా పదవి నేను చేసుకున్నా, నా దగ్గరికి ఏ పేదవాడు వచ్చినా ఖాళీ చేతులతో పంపలేదు. ఇవాళ ఈ స్కూల్ని మా ఆఫీసర్లు, మా డిఈఓతో పాటు అందరూ, మా ఆర్డీఓలు అందరూ ప్రతి ఒక్కరు కూడా దగ్గరుండి కట్టించింది. లోపలికి పోతే నాకు నేను మొత్తం ఐదేళ్ళు చూడాలని లోపలికి పోలే. నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది. ఇవాళ నాకు ఇక పదవుల కంటే ఎక్కువ ఈ స్కూల్ని చూసి దీంట్లో ఆని ముత్యాలను తయారు చేయాలి, ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక సైంటిస్ట్ లాంటి వాళ్ళని తయారు చేయాలనే ఆలోచన వచ్చింది నాకు. అన్ని వసతులు పెట్టి ఉట్టిగా వేయదు. అలాగే ఇక్కడున్న ఎంబీఏ గారికి, అలాగే మన గౌరవనీయులైన మా గౌరవ టీచర్ల సిస్టర్స్కు, హెడ్ మాస్టర్ నుంచి పడితే సిస్టర్స్ టీచర్స్ వరకు చెప్తున్నా, మీ సొంత పిల్లలు కూడా తీసుకొచ్చి జాయిన్ చేయండి. ఫస్ట్ జాయిన్ చేస్తే మీ పిల్లలు కూడా మెరిట్ ఉంటేనే టికెట్ సీట్ వస్తుంది. అలా మా లీడర్ ఎవరంటే, సార్ మా పిల్లలు నెక్స్ట్ ఇయర్ సీట్ కావాలంటే నాకు తెలియదు, నాకు ఎంట్రన్స్ ఎగ్జామ్ పెడతావు, ఎగ్జామ్ వస్తేనే నీకు ఎంట్రన్స్ లో పాస్ అయితేనే నీ కొడుకు సీట్ ఇస్తానని చెప్పిన. మా బిగ్ టీవీ రమేష్ అడిగిండు, అట్లా ఛాన్స్ లేదు దీంట్లో పౌరవులకు అని చెప్పిన. అందుకే మీరు కూడా ఇంత మంచి ఫెసిలిటీ ఉన్నప్పుడు ప్రైవేట్ స్కూల్లో కూడా ఈ విధంగా లేదు. టీచర్స్ కూడా ప్రైవేట్ స్కూళ్ళ కంటే ఇక్కడ నారాయణ కాలేజీ పోండి, గవర్నమెంట్ కాలేజీ పోండి, అట్లా ఉట్టి అక్కడ ఉట్టి డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ పిహెచ్డి చేసి గ్రూప్ సర్వీస్ ఏ ఉద్యోగం దాకా లెక్చరర్ ఉద్యోగం చేసిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఎందుకు పోతుందో ఎవరికి అర్థమైతలేదు. బట్టి పట్టిస్తే ఎంతో మంది వందల మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారు.
నాకే ఇట్లా ఛాన్స్ ఛాన్స్ వస్తే తప్పకుండా నేను ఎప్పుడైనా ఎడ్యుకేషన్ మినిస్టర్ అయితే మాత్రం ఈ కార్పొరేట్ స్కూళ్ళని కూడా బంద్ చేసేది ఖాయం. గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకోవాలి. ఆడు ఎవరు పేదవాళ్ళు వస్తారు ఇంటికి ఇంటికి ఇప్పుడు ఈ అడ్మిషన్ సీజన్ వచ్చిందంటే నాకు భయం అవుతుంది. పోయొచ్చలేదు కానీ నారాయణకు ఈ బ్రాంచ్కు చైతన్యకు ఎంత లేవా అని అంటే మూడు లక్షలు. అది ఉండేదే మూడు రూములు. ఆయన తెలుసు ఎట్లా ఇట్లా కోమటిరెడ్డి మనసులో అనగానే మూడు బాగుంటాడు. మనం ఫోన్ చేయగానే సార్ మంచి సార్ రెండుకి ఇస్తా అంటాడు. అసలు రెండే లక్షలు దాని ఫీజు. చెప్పుడు మూడు చెప్తాడు. ఎంత దొంగలంటే వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుతుందంత మంచిది. నాకు కోపం వస్తుంది. విద్యను అమ్ముకోండి, విద్య వ్యాపారం కాదు. విద్య విద్య అనేది నాన్ ప్రాఫిటబుల్. అది యాక్ట్ చట్టం అనేది ఇరవై ఐదు శాతం పేదోళ్ళకు సీట్లు ఇవ్వాలని. ఆ చట్టాలకు తూట్లు పొడిచి ఈ దొంగలు ఇవాళ కార్పొరేట్ పేదవాళ్ళను దోచుకుంటున్నారు. నల్గొండ పట్టణం కలెక్టర్ గారు ఆఫీసర్ల సహకారంతో తప్పకుండా మీరు మూడు సంవత్సరాలు కాదు ఈ రెండు సంవత్సరాలు చూడండి, కార్పొరేషన్ ద్వారా నిధులు తెచ్చి ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించే కార్యక్రమంతో పాటు ప్రతి డ్రైనేజ్ వ్యవస్థతో పాటు పూర్తి తెలంగాణలో పన్నెండు వేల కోట్లు ఒకటేసారి ఇవాళ ఫిబ్రవరి ఏడో తారీఖు హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ కింద టెండర్లు పిలుచుకున్న నా డిపార్ట్మెంట్లో పన్నెండు వేల కోట్లు ఆర్బీఐ గ్యారంటీతోని. కాంట్రాక్టర్లు భయపడితే మీకు ఆర్బీఐతో క్యాబినెట్లు మేడారంలో క్యాబినెట్లు అప్రూవ్ చేయించిన ముఖ్యమంత్రి గారు చెప్పగానే క్యాబినెట్లో పెట్టిండు. కాంట్రాక్ట్ నెల నెల బిల్లు వచ్చే విధంగా. ఇక్కడ దేవరకొండ రోడ్డుకి వెళ్ళి మా కనగల్లు మర్రిగూడెం మా మాల్ వరకు దేవరకొండ వరకు అక్కడి నుంచి దిండి వరకు కూడా ఫోర్ లేన్ రోడ్డు పెట్టిన రెండు వందల కోట్లు. చిట్యాలకెళ్ళి భువనగిరికి ఫోర్ లేన్కు నూట ఎనభై కోట్లు పెట్టిన. ఇవన్నీ కూడా వచ్చే వారం పదిలో టెండర్లు ఉన్నాయి. అలా తెలంగాణ మొత్తం కూడా పెట్టినాం. నాదొకటే కోరిక, మీ అందరూ కూడా మీరెక్కడ పిల్లలున్నా ఎక్కడ పేదవాడున్నా చదువుకుంటారంటే మీ చేతులంతా సాయం చేయండి. ఒక కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక్కడే చేసే చాలు. మనము మన భార్య పిల్లలు బాగున్నప్పుడు పక్కింట్లోనూ మన గల్లీలను మన ఇంటి పక్కకు మన ఊళ్ళోనూ ఏ పేదవాడు ఉంటే ఓ వెయ్యి రూపాయలు ఇచ్చి సాయం చేసి చదివిస్తే పోయేది ఏం లేదు. అందుకనే నేను ఎప్పుడు కూడా ఒకటే కోరుతా, నేను సమాజంలో ఉన్న పేదవాడిని అంటే ఒక ప్రభుత్వం ఒకటే ఇంత పెద్ద దేశంలో పైకి రాలేదు. నీ డబ్బులు దాచుకొని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు వాళ్ళకి లంచాలు ఇచ్చుకుంటా నువ్వు వెనక కొట్టుకుంటా ఇంత కష్టపడే బదులు నువ్వు పిల్లల్ని దగ్గర తీసుకొని పేదవాడిని చదివిస్తే ఇంత పుణ్యం వస్తుంది, ఆ పేద కుటుంబం కూడా బాగుపడుతుందని చెప్పి. అందుకే ఈరోజు ప్రకాశం బజార్లో వెలిచిన ఈ స్కూల్లో జరిగే విద్యార్థికి వచ్చే సంవత్సరం ఐదు వందల కెపాసిటీ ఐదు వందల వరకు విద్యార్థులు తీసుకుంటూ ఇంకా ఎక్స్పెన్షన్ కావాలంటే పక్కకు కూడా రెండు క్వార్టర్లు నా డిపార్ట్మెంట్లో ఉన్నాయి కాబట్టి అదేం పది ఒక నువ్వు ఒక సంతకం పెడితే ఆ రెండు క్వార్టర్లు కూడా ఖాళీ అవుతాయి. దానికి కూడా కూడా అవసరం ఉంటే స్ట్రెంత్ పెరిగితే అక్కడ కూడా కట్టిస్తాం. కానీ ఫస్ట్ ఇక్కడ వన్ టూ ఇయర్స్ రిజల్ట్ చూస్తాను నేను.
రిజల్ట్లో నేను అనుకున్న విధంగా పిల్లలు ఉత్సాహం చూపుతున్నా, టీచర్లు ఎంకరేజ్ చేస్తున్నా, కలెక్టర్ గారు మానిటర్ చేస్తున్నా, డిఏ గారు మానిటర్ చేస్తున్నా, ఇవన్నీ చూసిన తర్వాత ఆ బిల్డింగ్ కూడా మొదలు పెట్టాలని నిర్ణయించుకున్నా. ఈలోపు ఈ junior college, N G college, N P R తో పాటు యంగ్ ఇండియా స్కూల్ పూర్తి చేయడం, మహిళా సంఘాలతో పాటు మొన్ననే ఐదు కోట్లు పెట్టి సబ్స్టేషన్తో మన కరెంట్ మన పెట్రోల్ బంక్ కలెక్టర్ గారు మేము విజిట్ చేయడం జరిగింది. అది ఏప్రిల్లో స్టార్ట్ చేస్తున్నాం. మహిళా సంఘాల వాళ్ళు వాళ్ళే నడిపించుకుంటారు. మరొకసారి పొద్దున్నే వచ్చి దాదాపు పన్నెండు పన్నెండున్నర అయింది. ఇప్పుడు హాస్పిటల్లో కొన్ని ముప్పై లక్షలు పెట్టి ఈ కంటి చూపుతో మన కలగాల పిహెచ్సిలో పెట్టినట్టు కంటి జబ్బు లేకున్నా సరే మీరు కూడా అందరు పోయి టెస్ట్ చేసుకోవాలి. ఇంకా ముప్పై ఏళ్ళకైనా నీకు జబ్బు వస్తుందా లేదా అని తెలుస్తుంది. ఆ మిషన్ తెప్పించిన వేరే దేశంకి వెళ్ళి దాంతో పాటు బ్లడ్ టెస్ట్ కూడా ఇస్తే నలభై నిమిషాల్లో రిపోర్ట్ వస్తుంది. దాంతోపాటు ఈసీజీ మిషన్, ఆ రెండు మూడు మిషన్లు కూడా కలెక్టర్ గారు నేను స్టార్ట్ చేయబోతున్నాం. దాంతోపాటు చివరగా NAC building, national academy of construction అంటే ఆర్అండ్బి శాఖ కిందనే ఇరవై కోట్లతోని మీరు చూసిండ్రు. మన పాత ఐటీఐ దగ్గర బిల్డింగ్ కట్టి గ్రౌండ్ ఫ్లోర్ ఇలా ఓపెన్ చేస్తున్నాం. అరవై మంది అక్కా చెల్లెళ్లకు కుట్టు మిషన్ ఇవ్వడం, అందులోనే అలా మార్బుల్ పాలిషింగ్ కానీ కార్ మెకానిక్ కానీ నాలుగు ఫ్లోర్లలో వేల మంది ట్రైనింగ్ ఇచ్చే విధంగా, దాంతోపాటు మన ప్రైవేట్ ప్రతి స్కూల్ కాలేజ్ పక్కకే మనం సెట్ని కూడా పెట్టి దాదాపు నెలకు ఎనిమిది వందల మంది మహిళల్ని నేర్పిస్తున్నాం. ఇవన్నీ జరుగుతున్నాయి తప్ప నేను రోజు వచ్చి రోడ్ల మీద స్పీచ్లు చెప్పే అవసరం నాకు లేదు. నాకు బాధ్యత ఉంది. ఈసారే కాదు మళ్ళా జన్మలో కూడా మీకు ఎంత చేసినా తక్కువనే నేను. అందుకనే ఇవన్నీ కార్యక్రమాలు ఎక్కువ ప్రచారం చేయకుండా చేసుకుంటా పోతున్నా. ఏ డిపార్ట్మెంట్లో అవసరం ఉన్నా నిధులు తెచ్చుకుంటున్నా. నేను తెలంగాణ కోసం మంత్రి పదవి వదిలిపెట్టిన వాడిని నా నల్గొండని ఒక దే మన హైదరాబాద్ వాళ్ళు కూడా వచ్చి నల్గొండ చూసి రావాలరా, నల్గొండ బాగుందని. లతీఫ్ షా గుట్ట కూడా ఇలా ఘాట్ రోడ్ సగం పూర్తయింది. అవతల బ్రహ్మంగారి గారి గుట్ట శివాలయం కూడా సగం పూర్తయింది. రేపు మీరు మే నెలలో కారేసుకొని కూడా పైకి పోయి ఆ దర్గాన్ని దర్శించుకోవచ్చు, అటుపోతే శివాలయం దర్శించుకోవచ్చు, బ్రహ్మంగాన్ని దర్శించుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఊహించిందా నూట యాభై కోట్లతో ఘాట్ రోడ్ కడతా అని? అది మీకు చెప్పినా నేను ఇప్పుడు హామీ ఇచ్చిందా? ఇవన్నీ కూడా ఆ రెండు గుట్టలు కూడా రోడ్డు కూడా మన గుట్టల పిల్లలకు సాయంత్రం పూట కొంచెం టైం పాస్ కావాలని గడ్కరీ గారితో చెప్పి రెండు వేల కోట్లు రోడ్డు కూడా పెట్టిస్తున్నారు వాళ్ళకు. ఇవన్నీ కూడా ఎందుకంటే నాకు నన్ను నమ్మి నేను ఎవరో తెలియదు, మామూలు రైతు కుటుంబంలో వచ్చిన వాడిని ఇంత పెద్ద నాయకులు చేసినప్పుడు మీ రుణం ఎన్ని చేసినా తీసుకోలేను, తప్పకుండా తీర్చుకునే ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటూ ఈ స్కూల్ కోసం కష్టపడ్డ మేస్త్రి, పెద్ద మేస్త్రి పేరు పేరు ఇస్తారా? ఇస్తారా? పెద్ద మేస్త్రి రమేష్ వెంకటరెడ్డి హెడ్ మేస్త్రీలు, వాళ్ళ కింద సిబ్బంది ప్రతి ఒక్కరు చెమటోడ్చి నా నా ప్రజలకు ఇంకా తొందరగా రాత్రి కూడా కూడా చేసిండ్రు. వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఇప్పుడు కలెక్టర్ గారితో వాళ్ళకు కొంచెం ఒకసారి సన్మానం చేపిస్తుందంటే మళ్ళీ ఇంకో స్కూల్ కట్టిస్తే జర గట్టిగా పనిచేయాలి వాళ్ళు. సన్మ కలెక్టర్ గారు సన్మానం, ఎస్పీ గారు సన్మానం చేసిందంటే మళ్ళీ కొత్త స్కూల్కు పనిచేస్తారు వాళ్ళు. మీ అందరికీ రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తూ మీ అందరు కూడా బాగుండాలని, అక్కా చెల్లెళ్ళు, మా అన్న తమ్ముళ్ళు, ముఖ్యంగా పిల్లలు బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.